విక్రమ బేతాళ కథలు Episode one. బేతాళుడు మళ్ళీ మేల్కొన్నాడు. మహారాజు విక్రమాదిత్యుడు ధైర్యం, న్యాయం, జ్ఞానం, వీరత్వం కలయిక. అతని పేరు వింటేనే చీకటి కూడా వెనక్కి తగ్గేది. కానీ ఒక రాత్రి అతడు అడుగుపెట్టిన అడవిలో ఎదురుపడింది ఒక భయంకరమైన పరీక్ష. అదే బేతాళుడు కథ. ఈరోజు మనం వినబోయేది ఆ ప్రాచీన కథల ఆరంభం. బేతాళుడు మళ్ళీ మేల్కొన్నాడు. రాత్రి నడిరాత్రి. చంద్రుడు మబ్బుల్లో దాగున్నాడు. దూరంగా శ్మశానంలో గాలి ఊదుతూ తాళపత్రాల మధ్య వింత శబ్దం వినిపిస్తుంది. రాజు విక్రమాదిత్యుడు తన ఖడ్గం చేతపట్టుకుని అడుగులు వేస్తున్నాడు. బేతాళుడు వేల సంవత్సరాల నిద్రలో ఉన్నాడు, ఒక చెట్టుకు తలకిందులుగా వేలాడుతూ. బేతాళుడు రక్తంలా ఎర్రని కళ్ళతో నవ్వాడు. బేతాళుడు, ఓ రాజా విక్రమార్క, నువ్వు నన్ను తీసుకుపోవాలనుకుంటున్నావా? కానీ గుర్తుంచుకో, నేను ప్రతిసారి ఒక కథ చెబుతాను. నువ్వు మాట్లాడితే నేను తిరిగి నా చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాను. విక్రమాదిత్యుడు, నువ్వు చెప్పు బేతాళ, నీ కథలు ఎంత ఉన్నా నేను వినగలను, నా మాట నిలబెట్టుకుంటాను. అలా మొదలైంది విక్రమ బేతాళ యాత్ర. సత్యం, మాయ, మానవత్వం మధ్య జరిగే పోరాటం. బేతాళుడు అంటున్నాడు, ఓ రాజా విను. ఒక ఊరిలో సురేష్ అనే వ్యాపారి ఉండేవాడు. ధనవంతుడు, కానీ దురాశపరుడు. ఒకరోజు అతను ఒక సన్యాసిని మోసం చేసి బంగారం దోచుకున్నాడు. కానీ ఆ రాత్రి అతనికి నిద్ర రాలేదు. ఎవరో అతని చెవిలో ఇలా చెప్పారట, నీ దొంగతనం నీ నీ సంతానాన్ని శపిస్తుంది. ఆ శాపం నిజమై సురేష్ కుమారుడు పిచ్చివాడయ్యాడు. రాజు ఆలోచించాడు, దురాశ ఫలితమే ఇది. బేతాళుడు, ఓ విక్రమార్క, చెప్పు చూద్దాం, సురేష్ ఆ బంగారం తిరిగి ఇచ్చినా తన పాపం తుడిచిపెట్టుకుందా, లేక ఆ శాపం ఎప్పటికీ వదలదా? విక్రమార్కుడి జవాబు, పాపం తుడిచిపెట్టుకోవడం అంటే కేవలం వస్తువు ఇవ్వడం కాదు బేతాళ. మనసు మారితేనే పాపం తొలగుతుంది. సురేష్ కేవలం భయంతో ఇచ్చాడు, పరిణామం అర్థం చేసుకోలేదు. బేతాళుడు, హహా రాజా, నువ్వు మాట్లాడావు కాబట్టి నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. బేతాళుడు మళ్ళీ ఎగిరి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయాడు. విక్రమాదిత్యుడు మరోసారి అడవిలో అడుగులు వేసి వెళ్ళిపోయాడు. ఇలా మొదలైంది వారి అంతులేని యాత్ర. ప్రతిసారి కొత్త కథ, కొత్త ప్రశ్న. నీతి: సంపదను దొంగతనం చేయవచ్చు, కానీ పాపం నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు. నిజమైన మార్పు మనసులో మొదలవుతుంది.